అసెంబ్లీ నుంచి mim వాకౌట్. తెలంగాణ అసెంబ్లీ నుంచి mim పార్టీ ఎమ్మెల్యేలు వాకౌట్ చేశారు. సభ నడుపుతున్న తీరును వారు వ్యతిరేకించారు. ఏదైతే సభను కాంగ్రెస్ పార్టీ నడుపుతున్న తీరు ఆ mim ఎమ్మెల్యేలకు అసలు నచ్చలేదంట. ఓకే, ఆ తీరును వాళ్ళు వ్యతిరేకించారు. గాంధీ భవన్ తరహాలో కాకుండా అసెంబ్లీలా నడ అసెంబ్లీలా నడపాలని మండిపడ్డారు. ప్రశ్నోత్తరాల సమయం గంట మాత్రమే తీసుకోవడం ఏంటని అక్బరుద్దీన్ ప్రశ్నించారు. తాము అడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వలేదని ఫైర్ అయ్యారు. సభలో నిబంధనలు పాటించడం లేదని అసహనం వ్యక్తం చేస్తూ వాకౌట్ చేశారు. అయితే ఇది వాస్తవమే. ఏంటంటే ఎక్కువ మెజారిటీ ఏంటంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇంకొకటి బలం బీఆర్ఎస్కు కూడా లేదు కాబట్టి ఎంఐఎంకి అయితే ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ఉన్నదే ఏడెనిమిది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఇక మీకు వాస్తవానికి బీజేపీ ఎమ్మెల్యేలు కూడా చూసా ఒక ఎనిమిదో తొమ్మిది ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే వాస్తవానికి చెప్పాలంటే వాళ్ళు మాట్లాడిందే వేదం, వాళ్ళు చెప్పేదే వినాలి. ఇంకొకరు చెప్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అక్కడ నీకు మైక్ కట్ అయిపోతుంది. సో అది వాళ్ళకి అసంతృప్తిగా అనిపించేసి మేము చెప్పిన దానికి సమాధానాలు ఇస్తలేరు, మాకు సమాధానాలు ఇవ్వలేనప్పుడు మేము ఎందుకు ఉండాలని చెప్పి ఫైర్ అయిపోయి అక్కడ నుంచి అసెంబ్లీ నుంచి వాకౌట్ అయిపోయారు. ఇది ముచ్చట.